సత్య ఉదయాన్నే కాఫీ తీసుకొని క్రిష్ని నిద్ర లేపడానికి రూమ్లోకి వస్తుంది. తను బాగా పడుకొని ఉంటాడు. తన నిద్ర లేపబోతూ తను వెంటనే రాత్రి జరిగిన విషయం గుర్తు చేసుకుంటుంది. సత్యాన్ని క్రిష్ దుప్పట్లాగి కింద పడేసిన విషయం గుర్తు చేసుకొని వెంటనే నేనెందుకు నిన్ను నెమ్మదిగా లేపుతాను అని చెప్పేసి దేవుడి దగ్గర కొట్టే గంట తీసుకొచ్చి క్రిష్ దగ్గర చెవి దగ్గర బాగా మోగిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ నిద్ర లేచి నువ్వా అని చెప్పి అంటాడు. అప్పుడు సత్య ఉండి నేను కాకపోతే నిన్ను పొద్దున్నే నిద్ర లేపడానికి రంభా, ఊర్వశి, మేనక వస్తారా అని చెప్పేసి అనగానే వెంటనే సరే కానీ ఏంది గోలంతా అనగానే నేను నిన్ను చేయితో లేపాననుకో అది ప్రేమ అంటారు, అందుకని నాకు ప్రేమ లేదు కదా అందుకే ఇలా అని చెప్పేసి ఈ కాఫీ తాగి నీ పనులు నువ్వు చేసుకొని రెడీ అయ్యిరా, నాకు రెడీ చేసే అంత ఇంట్రెస్ట్ లేదు, నీ వెనుక తిరిగే ఓపిక అస్సలు లేదు అని వెళ్ళిపోగానే క్రిష్ ఇలా అనుకుంటాడు, ఏంటి రాత్రి అలా చేసావు ఇప్పుడు ఇలా చేసావు, ఉండు నీ పని చెప్తాను అని చెప్పేసి లిప్స్టిక్తో ఇంకా చేతి మీద తను ముద్దు పెట్టినట్టుగా అచ్చు వేసుకొని ఇంకా తన చెంప మీద మెడ మీద అవి వేసుకొని వచ్చి బయట సత్య డైనింగ్ టేబుల్ దగ్గర ఏదో సర్దుతూ ఉంటుంది. అక్కడ కూర్చొని కాఫీ సౌండ్ చేస్తూ తాగుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే సత్య ఉండి ఏంటలా కాఫీ తాగడం బర్రె కుర్తి తాగినట్టుగానే ఉంది, పద్ధతిగా తాగడం తెలియదా నీకు అని చెప్పేసి సత్య అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి ఏంటి పద్ధతి గురించి నువ్వు మాట్లాడతావా, గదిలోకి వచ్చి చేయాల్సిన చిలిపి పనులన్నీ చేస్తావు, ఇంక ఇక్కడికి వచ్చేసి పద్ధతి గురించి మాట్లాడుతున్నావు అనగానే సత్య ఉండి ఏంటి చిలిపి పనులా, నేను నీతో చిలిపి పనులు చేశానా, అదేం లేదు అని చెప్పేసి అనగానే క్రిష్ ఉండి బాగా గుర్తు చేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. సత్య ఉండి ఏం లేదు నేనేం చిలిపి పనులు చేయలే అంటూ ఉండగానే క్రిష్ వెనక్కి తిరిగి చూసి ఇంకా సత్య దగ్గరికి వెళ్తాడు. సత్య ఒక్కసారిగా తన చెంప మీద అలా ముద్దుల ముద్రలు ఉండడం చూసి షాక్ అయిపోయి ఏంటది అని చెప్పి అనగానే వెంటనే క్రిష్ ఉండి ఏంటి చేసిందంతా చేసి మళ్ళీ ఏంటి అని నన్ను అడుగుతావేంటి, నా చెంప మీద నువ్వు పెట్టిన ముద్దుల ముద్రలు అని చెప్పి క్రిష్ అంటాడు. అప్పుడు వెంటనే సత్య ఉండి నేను పెట్టలేదు అవి నావి కాదు అని చెప్పేసి సత్య అంటూ ఉంటుంది. లేదు ఏం జరిగిందో తెలుసా, ఇందాక నువ్వు నాకు కాఫీ ఇవ్వడానికి గదిలోకి వచ్చావు, అక్కడికి వచ్చిన తర్వాత నేను కాఫీ చల్లగా ఉంది అన్నాను, అప్పుడు నువ్వేమన్నావంటే వేడివేడిగా కావాలా అని చెప్పేసి నా చెంప మీద రెండు ముద్దులు పెట్టి పద్ధతిగా బయటికి నడుచుకుంటూ వచ్చావు, అది జరిగింది అని చెప్పేసి ఇంకా సత్యతో క్రిష్ అంటాడు. అప్పుడు వెంటనే సత్య ఉండి లేదు నావి కాదవి అనగానే అయితే ఈ చెంప మీద కూడా పెట్టు, అప్పుడు సైజు తెలుస్తుంది కదా అవి నీవో కాదో తెలుస్తుంది అని చెప్పేసి క్రిష్ అనగానే వెంటనే సత్య ఉండి నేను నిన్ను ముట్టుకోవడానికే ఇబ్బంది పడతాను, ఇంకా నీకు ముద్దు పెడతానా, అవి నావి కాదు, నువ్వే లిప్స్టిక్ వేసుకొని వచ్చి నాటకాలు ఆడుతున్నావు అని సత్య అనగానే వెంటనే క్రిష్ ఉండి భలే కనిపెట్టావే, అయితే మీ ఇంట్లో వాళ్ళు కూడా కనిపెడతారో లేదో చూస్తాను అని చెప్పేసి సత్య వాళ్ళ బామ్మ ఇంకా ఫొటోస్ దేవుడి ఫొటోస్ అన్ని క్లీన్ చేస్తూ కూర్చుంటుంది. సత్య ఇంకా క్రిష్ వచ్చేసి అక్కడ నెమ్మదిగా కూర్చొని తనతో మాట్లాడతాడు. ఒకసారిగా ఇంకా సత్య వాళ్ళ నానమ్మ అయితే క్రిష్ను చూసి తాను సిగ్గుపడుతూ సరే బాబు అంటూ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. సత్య ఏమో క్రిష్కి సైగ చేస్తూ ఉంటుంది. తను లోపలికి రమ్మని సైగ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే సత్య చెల్లెలు వస్తుంది. అప్పుడు క్రిష్ ఉండి సంధ్య అక్కడ ఏదో ఫోటో ఉంది చూడు బాగుంది అంటూ తన మెడ వైపు చూపిస్తాడు. అప్పుడు వెంటనే అది చూసి ఇంకా సంధ్య వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి అక్క నువ్వు పైకి కనపడవు కానీ నీలో కూడా మంచి రొమాంటిక్ యాంగిల్ ఉంది అని చెప్పేసి తనని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణి లోపలికి తీసుకువెళ్తూ ఉండగానే సత్య వాళ్ళ అమ్మ వచ్చేస్తుంది. తను కూడా చూస్తుంది. అలా అందరూ ఇంకా అదైతే చూసేసి సిగ్గుపడుతూ ఉంటారు. అప్పుడు సత్య ఉండి ఫస్ట్ నువ్వు లోపలికి రా అని చెప్పి తనని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అప్పుడు క్రిష్ ఇలా అంటాడు, ఏంటి సత్య మళ్ళీ ముద్దులు పెడతావా, ఇప్పుడే కదా నేను రాను, ఇంకా మామయ్య ఎక్కడున్నాడు, మామయ్యతో మాట్లాడాలి అంటూ తను అంటూ ఉంటే ఇంకా సత్య అయితే తనని లోపలికి లాక్కొని వెళ్తుంది. ఇంకా సత్య వాళ్ళ అమ్మ చెల్లి నవ్వుకుంటూ ఉంటారు. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూడండి.